డిసెంబర్ 15న బీబీ గ్రాండ్ ఫినాలే. ఈ సీజన్ గురించి మాట్లాడుకుందాం. ఇంకా 2 వీక్సే ఉంది. అండ్ టాస్క్లు కూడా అంత ఇంట్రెస్ట్గా లేవు చెప్దామంటే. అండ్ సీజన్ గురించి మాట్లాడుకుందాం ఈరోజు అయితే. ఏంటంటే స్టార్టింగ్ నుంచి బాగానే ఉంది, ఒక రేంజ్లో ఉంది, ఇంట్రెస్ట్గా ఉండేది, చూడాలనే ఒక ఉత్సాహం, క్యూరియాసిటీ ఉండేది. ఈ వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత కంప్లీట్గా నాకు ఇంట్రెస్ట్ పోయిందండి. ఎందుకంటే ఆ గౌతమ్ ఎలిమినేట్ అవ్వాల్సిన వ్యక్తి ఆ రోజు మణికంఠ ఎలిమినేట్ అవ్వకుండా ఉంటే ఈరోజు బిగ్ బాస్ ఇంకో రేంజ్లో ఉండేదేమో. ఎందుకంటే మణికంఠ కంటెంట్ క్రియేట్ చేసేవాడు, ఒక ఫన్ ఫ్యాక్టర్ ఉండేది, ఆ ఎపిసోడ్ చూడాలని ఒక ఇంట్రెస్ట్ ఉండేది నాకైతే. నాకైతే చాలామంది కామెంట్ చేశారు, అన్న మణికంఠ ఎలిమినేట్ అవ్వడం నాకు అసలు ఇంట్రెస్ట్ పోయింది అన్న బిగ్ బాస్ మీద అని. అసలు కంటెంట్ క్రియేట్ చేయలేని, టాస్కులు ఆడలేని అండ్ దేనికి పనికిరాని ఒక వ్యక్తి గౌతమ్ అసలు ఎలా టాప్ 2లోకి వచ్చాడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అండ్ బీబీ మేనేజ్మెంట్ వాళ్ళు ఏం తలుచుకుంటే అది చేయగలరు. ఎలా అంటే ఎలిమినేట్ అవ్వాల్సిన వ్యక్తిని టాప్ 2లో పెట్టొచ్చు లైక్ గౌతమ్ లాగా, అండ్ టాప్ 2లో ఉండాల్సిన వ్యక్తిని ఎలిమినేట్ చేయొచ్చు లైక్ పృథ్వీ లాగా. అండ్ నాకైతే ఈ సీజన్ పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, చూడాలనే ఉత్సాహం కూడా లేదు. ఎందుకంటే ఎంతసేపు ఆ నిఖిల్ గౌతమ్ తన్నుకుంటే ఆ ఎపిసోడ్ చూడాలనిపిస్తుంది, మిగతాదంతా ఏదో రన్ అవుతుంది అంతే. అండ్ నాకు ఒకటైతే చెప్పగలను నేను, మణికంఠ ఉండుంటే మాత్రం బిగ్ బాస్ ఇంకో రేంజ్లో ఉండేది. మరి మీకు ఈ సీజన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.